ఏ ఇది ఎక్కడ చేసినవరా? మొన్న చేసింది కాదేమో. ఆ? మొన్న చేసింది కాదా ఇది?
కాదు, అది ఇట్లా పెట్టు.
పేరేదిరా మా ముమ్మాయి కాంది ఇడు నాది.
Happy birthday to you.
ఆగా ఆగా.
Happy birthday to you.
ఎక్కడ ఉండాలా అక్కడ ఉండాలా?
ఏ ఉటో బయటికి ఇక్కడ ఇక్కడ బయటికి రా.
ఉమ్, అంతేలే.
రా.
రాగా.
ఇక్కడ వాడు. మీ బర్త్డే ఇక్కడ రాను.
ఏయ్ మమ్మీ పక్క కొండి, మమ్మీ పక్క కొండి.
వద్దు, నా- రాదు
ఆ, ముందు కొనరా రేయ్, ముందు కోరా, ఆడికి పక్క కోరా.
అట్లయితే రాదు, సెల్ఫీ బాగుంటుంది.
ఆ?
ఆడ ఊసా నేను ఆడుకోమని
పో
ఆడుకో. ఒరే నానా రేయ్, మన
నర్రా.
అప్పుడే నువ్వు నాకినవేందే
మన స- మన సంసారం కనబడుతుంది రా, ఇట్లా అనుండ్రా దాన్ని.
ఇక్కడ అంటే అనవద్దు.
ఏంటిది ఏంటిది?
ఈ సంసారం.
ఏ వరుణ్ జన్ములు
ఉమ్,
నువ్వు ఆడికెంచి.
పెట్టాలా?
ఉమ్, పెట్టు.
స్టార్ట్. ఏంది?
Happy birthday.
Happy birthday to you.
ఇప్పుడు కాదు, అది ముట్టించినప్పుడు అనాలి.
రాదు నాన్న, నాకు రాదు అది.
అది రాదురా.
మబ్బు వస్తుంది.
మామ ఫోన్ తీసుకో, మళ్ళీ మామ ఫోన్ తీసుకో. ఆ మరి మళ్ళీ ఫోన్ తీసుకో.
ఎందుకు?
అది మంచిగా. అరే రాదు నాయన.
ఫోటోలు ఫోటోలు అన్న తీస్తాడులే, నేను ఇలా పెట్టుకున్నా.
కేక్ ఫోటో తీసుకోరా.
వీడియో పెట్టుకున్నా
ఫోటోలు అన్న తీస్తాడు. ఆ.
ఏమనాలి? హ్యాపీ బర్త్డేనా?
అరే వీడియో ఎందుకు చేస్తున్నావురా?
వీడియో పెట్టిండు.
ఫోటోలు అంటే పెట్టు.
వీడియో తీయాల ఫోటోనా?
ఫోటో పడ్డది.
Start. Happy birthday to you.
ఓహో, అది కూడా
Happy birthday,
Happy birthday to you.
To you, happy birthday to you, happy
Happy birthday.
happy birthday to you Monica, happy birthday to
birthday to you, happy birthday to you.
అరే ఏం కనిపిస్తుంది రా ఆడ?
you.
మబ్బుల్లో మబ్బు కనిపిస్తుంది. అయ్యో పిచ్చి.
ఊదే లేదా ఇక?
ఏ ఊదే ఇదే ఏం లేదు ఇక అంతే.
మౌనిక, మౌనిక ముప్పై ఐదో సంవత్సరం బర్త్డే.
ఫోటోది.
ఇరవై తొమ్మిది.
కట్ చేయి.
సరే, ఏదో ఒక రెండు తక్కువ వేసుకుందాం. ము- ముప్పై మూడు అని ఒప్పుకో.
ఆగు
ఏ జరుగురా.
ఆగరా.
ముప్పై మూడవ సంవత్సరం బర్త్డే
ఇక్కడ
ఇక్కడ చూరా ఆయన, నీకేం అవసరం? నలిపే ఉన్నా నీ అమ్మ, నీకేమే.
విజయవంతంగా ముప్పై పడికి.
హలో.
పట్టు.
ఏ తినబెట్టున్నాను, మమ్మీకి తినబెట్టుండి ఫస్ట్.
అరే
ఆగు. ఆ, ఒక మంచి భలే.
అరే ముగ్గురే ముగ్గురు కలిసి దిగురు ఒక ఫోటో. నడుపా పో నువ్వు ఇటు పో.
ఏ పో ఇంకా లైన్ గా ఏ ఫ్యామిలీ ఫోటో దిగారు.
ఏ పక్కన రైసే ఐసా పక్కన
అరే నీ బర్త్డే కాదురా, ఫోన్ నోట అట్టను వాళ్ళ అక్కడ చూస్తుంది ఫోన్.
దానా
బేటా
కరా ఆద్య, కరా ఆద్య.
రా. ఆగు, పిల్లలు పెడతా, పిల్లలు ఆగు. వాళ్ళు నుంచో.
ఏ ఫస్ట్ అయితే ఓ ఫ్యామిలీ ఫోటో అయితే దిగురు.
అమ్ములకి ఏ పెట్టినాము.
అరే ఆడ నిలబడు, ఇక్కడ చూడరి.
నా మొగాళ్ళకు బొట్టు లేవు, ఏం లేవు.
ఏ ఆగారు ఆగారు అట్లే ఉన్నాడు.
రా.
ఆ ఉన్నాను ఉన్నాను ఏం కాదు. ఏ వరుణ్
ఏ ఇట్లా చూడు బేటా.
నలుగురు అంటున్నారు.
ఏ
అరే
ఆ చూడండి.
ఏ ఉండలే.
ఫోటో వాళ్ళ
నా ఇక్కడ చూడా.
రే ఇంకా చూడండి రే.
ఏ
ఆగారు అట్లే ఉన్నాడు. ఏ వరుణ్ ఆ.
మీరు జరుగుడు, మమ్మీ డాడీ తీస్తారు.
జరుగురి.
నడు, నడు.
కళ్ళు మూసుండి వేస్ట్ నువ్వే.
ఎవరు నేను కళ్ళు మూసిన
రావు.
సరే సరే కేక్ అయితే
ఇంకైనా మూసిపోయి.
ఆ.
పై పైనే రాసుకుంటారా లేక రూట్స్ వరకు వెళ్తున్నారా?
ఇక్కడ ఇక్కడ
అంటే ఈ నొప్పి పైనది కాదు, లోపల బలహీనమైన ఎముకల వలన అవ్వచ్చు.
ఆగాలి ఆగా అట్లే ఉన్నాడు.
అందుకే హార్లిక్స్ విమెన్స్ ప్లస్
ఆ.
అన్న ఒక హ్యాండ్ దీనిలో మంచిగా వస్తుంది ఫోటోలు.
ఆరు నెలల్లో ఎముకల బలాన్ని మెరుగుపరుస్తుంది.
వాళ్ళ పక్క హ్యాండ్ ఆమె మీద చెయ్యి వేసి దిగు, ఇట్లా చేతేసి దిగు ఒక ఫోటో.
చేతే చేతే దిగు.
ఆగారు అట్లే ఉన్నాడు.
ఎక్స్క్యూజ్ మీ, ఇది కేవలం మిక్సర్ కాదు. ఇందులో చాపింగ్, స్లైసింగ్, గ్రైండింగ్, పిండి కలిపి మరియు జ్యూసింగ్ ఇలా ఫోర్టీన్ ఫంక్షన్స్ ఉంటాయి.
ఏ వరుణ్ జరగరా.
కేక్ పోతలే, బయటకు వస్తలేదు.
ఇక్కడ ఇక్కడ ఇక్కడ
ఏ జరుగు సోను.
దాని రాములు.
మంచిగా ఉంది.
మిమ్మల్ని సురక్షితంగా ఉంచుతోందని మీకు అనిపిస్తుందంటే మీరు పొరబడినట్టే.
అరే
అసలు స్లీప్వెల్, రిలాక్స్, కంఫర్ట్ వంటి తీవ్ర దోమల అగరబత్తీలు మిమ్మల్ని రక్షణ పేరుతో
దాములు.
అరే మీదంటే పెద్ద ఫోన్ రా, మాకు చిన్న ఫోన్లు.
మభ్యపెడుతున్నాయి. లాటెక్స్ల ద్వారా వాటి తయారీలో అన్రిజిస్టర్డ్
వస్తాయి ఏదో ఒక రోజు
రా.
రసాయనాల వాడకం
ల్యాప్టాప్ లో వస్తాయి.
దా.
జరిగినట్లు తెలిసింది. ఇవి మీకు, మీ కుటుంబ ఆరోగ్యానికి హానికారకం.
ఏమైందిరా?
వాడు
మంద ఎక్కువైంది కానీ ఏం కాదు, మంద ఎక్కువైంది వాళ్ళకి.
అయ్యో పడేలు మీ అమ్మ పెద్ద గిఫ్ట్ ఇస్తున్నాడు కొడుకు.
ఇద్దరు మీరు ఒకసారి.
అంబులెన్స్ రా బేటా.
ఉండు వరుణ్.
ఏ వరుణ్ జరు అరుణ్.
మధుమామ నవ్వుతలేడు.
అరే నా బిడ్డను వదిలేసారు మీరు. అరే అవతల తీసుకోవే దాన్ని.
ఇంకా ఒకడున్నాడు, అతను మీకంటే శక్తివంతమైన వాడు.
కేక్ కోసం ఎదురు చూస్తున్నాడు.
విజయవంతంగా ఈ ఇంట్లో నలభైవ పుట్టినరోజు ఘనంగా జరుపుకు
రా. ఆ, మా ఒక ఫోటో తీరా మళ్ళీ.
ఉంటుంది, ఇంకా జాస్మిన్ పర్పల్ ఫ్రెష్ ఉంటాయి.
అరే నిలబడరా గాడిది.
దర్శకుడికి రా.
దగ్గర ఉండండి, మంచిగా వస్తుంది ఫోటోలో. నిజమే దిగ దిగ.
ఫుల్ స్క్రీన్ పెట్టరా, ఫుల్ స్క్రీన్ పెట్టు. ఇది గట్ల చేస్తే ఏమరా?
స్క్రీన్ ఇంకా మరి తక్కువ వస్తుంది.
ఆగు, ఒక ఫోటో దిగుదాము.
ఫుల్ స్క్రీన్ పెట్టు,
ఇక మళ్ళీ
దిగలేను.
ఏంది?
స్క్రీన్ తక్కువ వస్తుంది ఇంకా.
ఏయ్
గ్యాప్ తీసుకో.
ఎంత తక్కువ వస్తుంది. వీళ్ళు ఇద్దరు వస్తారు.
ఇట్లా అడ్డంది.
అరే ఉంది అక్కడ మనడు మెడలు పోతావు.
అదే ఇట్లా పెడితే వీళ్ళందరూ వస్తారు,
చూడు.
ఇక్కడ
సరే నీ ఇష్టం.
వీళ్ళందరూ వస్తారు.
చూడగల ఫోటో సెట్ చూడు.
అట్లా
ఇది కంఫర్ట్. కంఫర్ట్ లోని వర్షాకాలపు వాసనని పూర్తిగా పోగొడుతుంది.
అట్లా
కంఫర్ట్ వర్షాకాలంలో.
మా ఫోటోగ్రాఫర్ పెట్టినా ఇంతసేపు
ఏ అది అది ఫుల్ స్క్రీన్ అర్థమవుతుంది.
పోయ్యా.
ఇప్పుడే కదా ఫోన్ అలా కొంచెం చేయగల చేయగల.
అక్కడ బాగా ఎండ తగులుతుంది. ఎండ ఇంకా సీనియర్స్ రెండింటిని
ఫుల్ స్క్రీన్ అర్థమవుతుంది ఎట్లా దింపాలి.
ఏ నువ్వు తినట్టు పోయిగా.
ఏంద్రా ఇదే డైరెక్ట్ పెట్టుకో.
ఏంది
ఫుల్ స్క్రీన్ డైరెక్ట్ వద్దల్లా ఒకటి ఉంటుందిరా.
ఫుల్ స్క్రీన్ అంటే చిన్నగా వస్తుంది.
మొత్తం అంటే ఆడ తెచ్చిండు అంటే
అదే అవి సరే తెచ్చిన కొడుకు.
తల్లికి ప్రేమతోని డైరీ మిల్క్ తెచ్చిండు.
ఇగో మళ్ళీ
చింటూ ప్రేమ
ఏ ఆగు, ఏ చింత ఆగరా.
అగో నాకు నాకంట.
ఏయ్
ఆగ్రా ఇస్తాడా ఇస్తాడా
ఏయ్ ఇక్కడ జరగ.
ఇక్కడ ఇస్తాడు ఇస్తాడు ఇస్తాడు. అన్ని ఒక్క ఫోటో దిగండి. అన్ని మనకు చాక్లెట్ కావాలి. మమ్మీకి ఇచ్చే వరకే
మమ్మీకి ఏని మమ్మీకి ఏని.
మమ్మీ చేతిలో పెట్టు.
నోరు తెరిచినావు ఎంత తీసుకో.
ఇస్తున్నాడు, ఆగు మరి.
ఒక రోజు ఒక కోతి ఆశ పెట్టింది.
ఏయ్ దిగుబెట్ట. ఇచ్చి ఇచ్చినట్టు ఇచ్చినట్టు రా, ఇచ్చినట్టు ఇచ్చి ఫోటో దిగు ఒకటి.
ఆ,
ఈడు
ఏ నువ్వు దూరం జర్రా, ఫోటో కాడ డిస్టర్బెన్స్ అవుతుంది.
తయారైనది
ఏ తే గబుగా పట్ట
అరే కింద దిగబడి ముందు.
ఆడేమో
పెట్టారు ఇద్దరు పెట్టారు.
సెలబ్రేషన్ అందరికీ పైన కంట్రోల్ ఉండదు.
నేను ఎవరికి
అందుకే బెల్లీ ఫ్యాట్ ని మళ్ళీ కంట్రోల్ లోకి తీసుకురావాలి విత్ గ్రీన్ టీ. ఇది మెటబాలిజం
పోయిగా.
ఏ కళ్ళు మూసి నీళ్ళు. ఏ
తగ్గిస్తుంది.
కళ్ళు మూసినా ఇట్రా బెట్ట.
ఏమో.
ఏ ఫోటో బర్లేదురా, ఫోటో బర్లేదు ఫోటో.
బర్రె కాదు, కళ్ళు మూసిండ్రు అది. అయ్యో ఇప్పుడు చూసిన ఎట్లా వచ్చింది?
మూసుకోబే, నీకు దేనికి వస్తలేదు.
ఏ జరుగు బెట్ట.
ఏ జరుగురా.
ఒరే ఇక్కడ జరగండ్రా మీరు.
పళ్ళు పుచ్చిపోతాయి. డిషుం డిషుం.